అమ్మవారి ఆశీర్వాదం మా మీద కూడా ఉండాలనుకునేటువంటి వాళ్ళందరూ సేవకులుగా ఈ బ్రహ్మ ఈ యొక్క బోనాల ఉత్సవాల్లో స్వయంగా భాగస్వాములు కావాలని, ఈ ప్రాంతం నుంచి ఉన్నటువంటి వ్యక్తులు, కొంత భక్తులు బయటి ప్రాంతం నుంచి వచ్చే వాళ్లకు ఇంతకుముందు డీసీపీ గారు చెప్పినట్టుగా అల్లరి మూకలు ఎవరైనా ఉంటే మీరే స్థానికంగానే పోలీసుల సహకారం లేకుండా దాన్ని నియంత్రించే విధంగా సమన్వయం చేసుకోవాలని, ముఖ్యంగా దేవాలయ నేను కమిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కోరుతాను, మొత్తం దేవాలయాల సమితి యొక్క ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఇది జాతర సందర్భంగా ప్రసాదాలు తయారు చేసే సందర్భంగా కూడా ఎక్కడ కూడా హైజెనిక్ కాంప్రమైజ్ కావద్దు అవసరమైతే ఉత్సవాల్లో, ఎందుకంటే కొంత స్టోరేజ్ చేయాల్సి వస్తుంది లేదా ఎక్కువ క్వాంటిటీ తయారు చేయాల్సి వస్తుంది. ఆయా సందర్భంగా హైజెనిక్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ప్రసాదం కూడా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా చేయాలని చెప్పి కోరుతూ, drinking water and food major ఇవే. దాని తర్వాత హెచ్ఎండబ్ల్యూ వాళ్ళు శానిటేషన్ సంబంధించి తప్పకుండా ఎప్పటికప్పుడు బ్లీచింగ్ కావచ్చు, క్లోరినేషన్ కావచ్చు, దానికి సంబంధించి కూడా చేయాలని కోరుతూ, తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం, అమ్మవారి ఉత్సవాలు మనందరం కూడా నిమిత్త మాత్రం ఎంత ఘనంగా జరుపుకోవాలో అంత ఘనంగా జరుపుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా ప్రభుత్వం ఏర్పడ్డ మొదటిసారి ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం అందుకే ఘనంగా జరగాలని ఒక ఐదు కోట్ల రూపాయలు అదనంగా కూడా ఇచ్చింది. దాంట్లో భాగంగా ఇంకా ఏర్పాట్లు స్వయంగా అందరూ భాగస్వాములు కావాలని ఇప్పటికే మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో సమీక్షలు జరిపి ఒక్కొక్క అసిస్టెంట్ కమిషనర్ లెవెల్లో, ఒక్కొక్క ఎంఆర్ఓ రేంజ్ లెవెల్లో ఎండోమెంట్ శాఖ, రెవెన్యూ, పోలీస్, జిహెచ్ఎంసీ తరఫున మీ యొక్క స్థానిక చిన్న చిన్న దేవాలయాలకు సంబంధించి కూడా అవగాహన సదస్సులు, ఉత్సవం ఏ విధంగా ఘనంగా జరపాలనే ఏర్పాట్లను కూడా హైదరాబాద్ జిల్లా వరకు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఉత్సవం అనేది హైదరాబాద్ గౌరవాన్ని, హైదరాబాద్ సంస్కృతిని మొత్తం దేశానికే కాదు ప్రపంచానికి చాటి చెప్పేటువంటి యొక్క బోనాల జాతర హైదరాబాద్ విజయవంతం లోపల ప్రభుత్వంతో పాటు మీ అందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుతూ అది.